రాష్ట్రంలో యూరియా కొరత విలయ తాండవం చేస్తోంది. బస్తా ఎరువు కోసం రైతులు పడరాని గోస పడుతున్నారు. ఎక్కడ చూసినా రైతులు బారులు తీరుతున్నారు. యూరియా కొరత, రైతుల పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. అసలు యూరియా కొరతపై ప్రభుత్వం తీరేంటి? ఈ కథనంలో తెలుసుకుందాం. తెలంగాణలో రైతు మళ్లీ కష్టాల పాలవుతున్నాడు. రాష్ట్రం కోసం పోరాడి రక్తం చిందించిన కర్షకుడు నేడు యూరియా కోసం క్యూలలో రాత్రింబవళ్లు నిలబడాల్సి వస్తోంది. ఒక సంచి ఎరువు కోసం ఎండనక వాననక కన్నీళ్లు కారుస్తున్నాడు. కానీ రాష్ట్రంలో యూరియా సంక్షోభం నెలకొంటే ఇప్పటి వరకు సీఎం ఒక్కసారి కూడా ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించిన దాఖలాలు లేవని రైతన్నలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎప్పుడూ లేని విధంగా యూరియా కొరత నెలకొంది. సంక్షోభ పరిస్థితుల్లో ప్రభుత్వ యంత్రాంగాన్ని సీఎం ముందుండి నడిపించాల్సి ఉంటుంది. గతంలో కేసీఆర్ సీజన్కు ముందు నుంచే యూరియా నిల్వలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టి వ్యవసాయ శాఖ మంత్రికి, అధికారులకు సూచనలు, ఆదేశాలు ఇచ్చేవారు. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి కనిపించడం లేదని రైతులు, రైతు సంఘాల నేతలు మండిపడుతున్నారు. అసలు రాష్ట్రంలో యూరియా కొరత ఉందనే విషయమే సీఎం రేవంత్ మర్చిపోయారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో రైతులు యూరియా కోసం కష్టాలు పడుతుంటే వారిని వదిలేసి సీఎం రేవంత్ నింపాదిగా రాజకీయాలు చేసుకుంటున్నారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ సమస్యతో తనకు సంబంధం లేదన్నట్టుగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుపై భారం మోపారని వ్యవసాయ శాఖలో అధికారుల మధ్య చర్చ జరుగుతోంది. యూరియా సమస్యను వ్యవసాయ శాఖపై మోపి తాను మాత్రం బీసీ రిజర్వేషన్లు, కాళేశ్వరం, ఘోష్ కమిషన్, ఢిల్లీ పర్యటనలు అంటూ రాజకీయాలు చేసుకుంటున్నారని అసహనం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత మీద కాంగ్రెస్ నేతలకు సరైన అవగాహనే లేదంటున్నారు రైతులు. హెలికాప్టర్ వేసుకుని తిరిగే ఉత్సాహం ఉన్న మంత్రులకు రాష్ట్రంలో యూరియా కొరత ఉందా లేదా తెలియదు. ఒక్కో మంత్రి ఒక్కో మాట చెబుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలంగాణలో అసలు కొరతే లేదు అని, రాజకీయ నేపథ్యంలోనే రైతులు బారులు తీరుతున్నారు అన్నారు. ఇదంతా ప్రతిపక్షాలు కావాలని దుష్ప్రచారం చేస్తున్నాయి అంటున్నారు. ఇంకో మంత్రి ఏకంగా రైతులపై అవమానకర వ్యాఖ్యలు చేశారు. బజారెక్కేవాడు రైతు కాదు, నిజంగా రైతే అయితే కొనుక్కుని వెళ్తాడు, మాతో గొడవ పడేది కాదు అంటూ అన్నదాతను అవమానించేలా మాట్లాడారు. క్యూలలో చెప్పులు పెట్టి ప్రదర్శన చేస్తున్నారు. ఇది రైతుల పని కాదు, ప్రతిపక్షాల ఆట అంటూ మరో మంత్రి నిర్లక్ష్యంగా మాట్లాడారు. ఇదిలా ఉంటే సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఎరువుల కొరత కేంద్రం కారణంగా వస్తోంది, మేము అడిగినంత ఇవ్వడం లేదు అంటూ బాధ్యత నుండి తప్పించుకుంటున్నారు. వానాకాలంలో పత్తి, వరి పంటలకు యూరియా అవసరం ఎంతో ఉంటుంది. తెలంగాణలో రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఒకటి పాయింట్ మూడు రెండు కోట్ల ఎకరాల్లో అన్ని రకాల పంటలు సాగవుతాయని వ్యవసాయ శాఖ అంచనా వేసింది.
రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ సాగు కోసం కేంద్రం తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను కేటాయించింది. అయితే ఆగస్టు నాటికి కేవలం ఐదు పాయింట్ నాలుగు లక్షల టన్నులు మాత్రమే చేరాయి. దీంతో దాదాపు మూడు లక్షల టన్నుల లోటు ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రం మధ్య పరస్పర ఆరోపణలు, వివక్ష ఆరోపణలు తెలంగాణ రైతన్నల పాలిట శాపంగా మారాయి. కాంగ్రెస్, బీజేపీ మధ్య కొట్లాటలతో యూరియా కేటాయింపు, పంపిణీలో జాప్యానికి దారితీశాయి. ఈ అంశంపై కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి చేసి ఎరువులను తీసుకురావడంలో మాత్రం పూర్తిగా విఫలమైంది. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో బ్లాక్ మార్కెటింగ్ దందా పెరిగిపోయిందనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. రాష్ట్రంలో యూరియా కోసం రైతులు పడిగాపులు పడుతుంటే పారిశ్రామికవేత్తలు ఎరువులను మళ్లించుకుంటున్నారని అంటున్నారు. ప్రైవేట్ డీలర్ల వద్ద నిల్వలు, బ్లాక్ మార్కెటింగ్తో రైతులపై యూరియా కాని ఉత్పత్తుల కొనుగోలు ఒత్తిడి కూడా పెరిగిందని రైతన్నలు గోడు వెళ్లబోసుకున్నారు. అంతేకాకుండా కఠిన రేషన్ విధానాలు, అధిక ధరలు కూడా ప్రభావం చూపుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని యూరియా కొరత మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు? తెలంగాణ రైతన్నలకు ఎరువుల కొరత బాధలు తగ్గుతాయా అనేది వేచి చూడాల్సిందే.